నమస్కారం. ఇటీవల ఒక బహిరంగ లేఖ విడుదలైంది. అది ప్రత్యక్షంగా ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీజీ రాసింది. ఆయన ఎవరికి రాశారు అంటే తన సహచరుడైన హోంమంత్రి అమిత్ షాకు రాశారు. అది ఆయనకు మాత్రమే పంపి ఊరుకుంటే అందులో విశేషం ఏమీ లేదు. ఆ ఉత్తరం ఓటర్లందరికీ అందాలని, బీజేపీ కార్యకర్తలందరికీ అందాలని ఆయన దాన్ని బహిరంగ లేఖగా విడుదల చేశారు. ఆ లేఖ మీకు స్క్రీన్ మీద చూపించమని మా టెక్నికల్ టీము వాళ్లకు నేను చెప్తాను, వాళ్ళు మీకు చూపిస్తారు. అందులో మొదట పైన కమలం పువ్వు గుర్తుంది, దాని కింద భారతీయ జనతా పార్టీ అని హిందీలో అక్షరాలు ఉన్నాయి. ఆ తర్వాత ఉత్తరం మొదలవుతుంది. మళ్ళీ కింద మోడీకి సర్కార్, మోడీ ప్రభుత్వం అని ఉంది, మోడీకి గ్యారంటీ అని ఉంది. తర్వాత ఒక కార్నర్లో మోడీ ఫోటో కూడా ఉంది. అవన్నీ మీరు స్క్రీన్ మీద చూస్తారు. అయితే ఆ ఉత్తరం సారాంశం ఏమిటి? అది చదివిన తర్వాత నాకు కొన్ని అనుమానాలు వచ్చాయి. వాటిని మీతో పంచుకుందామని నాకు అనిపించింది. ఆయన ఏమంటారంటే ఇలా రాశారు: నా తోటి కార్యకర్త అయిన అమిత్ షా గారు, మీరు క్షేమంగానే ఉన్నారని భావిస్తూ నేను ఈ ఉత్తరం మీకు రాస్తున్నాను. మీరు 13 ఏళ్ల వయసులోనే అత్యవసర పరిస్థితి ఏర్పడ్డప్పుడు దానిని విరోధించే వారికి మీ సహాయ సహకారాలు అందించారు. తర్వాత 1980 నుండి జనజీవన సంఘర్షణల్లో భాగమైపోయి నాకు అన్ని కార్యక్రమాల్లో కుడిభుజంగా ఉంటూ వస్తున్నారు. తర్వాత సమాజం పట్ల మీకున్న సమర్పణ భావన, దేశం పట్ల ఉన్న మీకు అమితమైన గౌరవం నన్ను అప్పుడే ఆకర్షించాయి.
ప్రధాని రాసిన ఉత్తరంలో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏమిటంటే, కాశ్మీర్లో 370 తీసివేయటం, కొత్త పార్లమెంటు భవనం కట్టడం, సిఐఐ పౌరసత్వ చట్టాలని విడుదల చేయటం, ఇట్లాంటి నోటుబందీ, ఇట్లాంటి అన్ని కార్యక్రమాలలో అమిత్ షా ప్రముఖ పాత్ర వహించాడని, తనకు అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించాడని ప్రధాని మోడీ పొగిడాడు. అంతేకాదు, జనజీవన సమస్యల్ని తెచ్చి పార్లమెంటులో అనర్గళంగా సంభాషించగల గొప్ప వక్త అమిత్ షా అని ప్రధాని మోడీ ఆ ఉత్తరంలో ఒక సర్టిఫికేట్ ఇచ్చాడు. ఇంతటి గొప్ప నాయకుడు కాబట్టే గాంధీనగర్ ప్రజలు, ఓటర్లు ఆయనను మళ్ళీ మళ్ళీ కావాలని ఎన్నుకుంటున్నారు అని కితాబిచ్చాడు. ఇప్పుడు విషయం ఏమిటి అంటే, మళ్ళీ అంతే ఘనమైన మెజారిటీతో పార్లమెంటుకు వస్తే మళ్ళీ ప్రభుత్వం ఏర్పాటు చేసి మనం కలిసి పని చేద్దాం, ఆ ఆశ నాకు ఉంది అని మోదీజీ అమిత్ షాకు ఉత్తరం రాశాడు. సరే, ఆ ఉత్తరాన్ని అలా ఉంచి మనం మాట్లాడుకుంటే, ఆ ఉత్తరంలోని సారాంశాన్ని విశ్లేషించుకుంటే మనకు కొన్ని విషయాలు అర్థమవుతున్నాయి. ఒకటి, మోడీ స్థానాన్ని భర్తీ చేయటానికి గడ్కరీ ఒకవైపు, రాజ్నాథ్ సింగ్ మరొక వైపు, యోగి ఇంకొక వైపు నుంచి దాడి చేస్తున్నారు. అంతర్గతంగా పెనుగులాట జోరుగా సాగుతుంది. అందువల్ల వాళ్ళందరినీ పక్కకు నెట్టేసి అమిత్ షా ముందుకు రావాలని ఈ ఉత్తరాన్ని అమిత్ షానే రాసి మోడీ ద్వారా విడుదల చేయించాడు అని ఒక వాదన ఉంది. ఏమో, అది కూడా నిజమే కావచ్చు. నాకున్న అనుమానం ఇంకోటి ఏమిటంటే, మోడీ తన ఓటమిని ఒప్పుకుంటూ తన వారసుడైన అమిత్ షాకు ఆ ఉత్తరం రాశాడేమో, అయ్యా నా పని అయిపోయింది, ఇంకా నువ్వు ఛార్జీ తీసుకో అని చెబుతున్నాడేమో అని నాకు అనిపించింది. ఎందుకంటే పూర్తి మెజారిటీ రాదు అనేది రూఢిగా తెలిసిపోయినప్పుడు, ఇంకా రాబోయేది సంకీర్ణ ప్రభుత్వమే అని అనిపిస్తున్నప్పుడు, తను ప్రధానిగా ఉండలేనేమో అని తోచినప్పుడు ఇంకా బాధ్యతను అమిత్ షాకు వదిలేసి తను పక్కకు జరుగుదాము అని మోడీ అనుకోని ఈ ఉత్తరం రాశాడేమో అని అనిపిస్తుంది. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మీ మంగళసూత్రాలు తెంపుకుంటారు అనే ప్రకటనలు కూడా మోడీ చేశాడు. అంటే తను ఓటమి భయం వల్ల అహేతుకమైన మాటలన్నీ మాట్లాడుతున్నాడు అనేది మనకు ఇక్కడ స్పష్టమవుతుంది. మీరు ఈ ఉత్తరాన్ని పరిశీలించి అందులోని విషయాల్ని మీరు కూడా విశ్లేషించుకొని ఆలోచించి చూడండి. ఇది మోడీ తన ఓటమిని ఒప్పుకుంటున్నాడా లేదా తన వారసుణ్ణి ప్రకటిస్తున్నాడా తేల్చుకోవాల్సిన విషయం. నమస్తే.